ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారి ఎంట్రీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి అతి త్వరలో ఉండబోతుందని చెప్పి వార్తలైతే పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతున్న వేళ ఏపీ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గిడుగు రుద్రరాజు రుద్రరాజు గారు ఈరోజు రాజీనామా లేఖను మల్లికార్జున్ ఖర్గేకి పంపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గిడుగు రుద్రరాజు గారికి వాళ్ళు సూచన అయితే చేశారంట, అయ్యా బాబు మీరు రాజీనామా చేయండి, మీరు రాజీనామా చేస్తే ఇక్కడ షర్మిల గారిని అకామిడేట్ చేసేసి పీసీసీ అధ్యక్షురాలుగా షర్మిల గారిని చేస్తాం ఐదని చెప్పి అయితే పక్కా సమాచారంతో ఇదంతా నడిపారంట వెనకుండి కదా. అయితే ఒకటైతే వాస్తవం, షర్మిల గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ రాజకీయాలు నడపాలి ఐదని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నా అది పెద్ద సాధ్యపడకపోవచ్చు. బహుశా షర్మిల గారి దగ్గర పోరాడే పటిమ ఉంది, పాదయాత్రలు చేయగలదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయగలదు. కానీ ఒకటే ఆ రాజశేఖర్ రెడ్డి గారి అభిమాన గణాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి షర్మిల గారు ఎంతవరకు గ్రాబ్ చేస్తారనేది చూడాలి. అంటే గ్రాబింగ్ అనేది జరగకపోవచ్చు. మ్యాక్సిమం రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారితో ఎప్పుడో పోలరైజ్ అయిపోయారు. షర్మిల గారు మళ్ళీ వాళ్ళని రిటర్న్ బ్యాక్ కాంగ్రెస్ తీసుకురావడం అనేది అది అసంభవం. కాంగ్రెస్ పార్టీ తన చావును తానే తెచ్చుకుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నప్పుడే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అనేది ఇక్కడ క్రమేణా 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 తగ్గిపోతూ తగ్గిపోతూ వచ్చింది. కాంగ్రెస్ని దూరంగా ఏపీ ప్రజలు పెట్టారు. ఏపీ ప్రజలు పెట్టారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏపీ ప్రజలను దూరం పెట్టాల. ఆ ఉద్దేశంతో ఏపీ ప్రజలు మమ్మల్ని దూరం పెడతారనే ఉద్దేశంతో తెలంగాణని ఆనాడు డివైడ్ చేసేసారు. అటువంటి కాంగ్రెస్ పార్టీ మీద కోపంగా ఉన్న ఆల్రెడీగానే తెలంగాణ డివైడ్ చేసి పూర్తిగా చంపేసే స్థితికి తీసుకెళ్ళిపోయాం. ఇప్పుడు షర్మిల గారు తీసుకొచ్చి దాన్ని బతికిచ్చి వెంటిలేటర్ మీద నుంచి ఇంకా ఆక్సిజన్ అందించి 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 ఆమె ఓపిక అయిపోవటం తప్పితే ఇక్కడ పార్టీ బతికేది లేదు, చచ్చేది లేదు.